అందరికీ నమస్కారం. భోగాపురం NRB పిక్నిక్లో పాల్గొన్నటువంటి మన భోగాపురం గ్రామ పెద్దలు, అలాగే భోగాపురం పిక్నిక్ వచ్చినటువంటి మన NRB సభ్యులు, ఎంత చూడముచ్చటగా ఉంది, ఆహ్లాదకరమైన వాతావరణం. మరిడిమాంబ గుడి ప్రాంగణంలో లంకెలపాలెం దగ్గరలో మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ పిక్నిక్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ పిక్నిక్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఏరియా 2 వెంకటాద్రి కొండ మీద ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు. మీరు బాగా పరిశీలించినట్లయితే కుర్చీల రంగు పచ్చ, అలాగే మన స్టేజ్ రంగు కూడా పచ్చగా ఉంది. పైన తెల్లని పెండల్స్ వేసి చుట్టూ మెరూన్ కలర్లో ఉన్న గుడారాల్లాగా చక్కగా తెరలు కట్టారు. ఆ వాతావరణం అంతా కూడా చాలా చూడముచ్చటగా ఆహ్లాదకరంగా ఉంది. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు, అంత చక్కగా ఆర్గనైజ్ చేశారు. కింద కార్పెట్ వేశారు, మంచి భోజనం కూడా ఏర్పాటు చేశారు. మనకి హాయ్ చెప్తున్నటువంటి సభ్యులందరూ కూడా. అలాగే మీరు గమనించినట్లయితే మీరు ఒక్కసారి రేపు ఇదే టైంకి ఊహించుకోండి, అయ్యో నేను ఈ టైంలో మేము అందరం కలిసి ఉన్నాము, అందరూ సరదాగా మాట్లాడాము అని. అలాగే ఎంతోమంది పిల్లలు కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కన్నుల పండుగగా మన ఆత్మీయ కలయిక నిజంగా చాలా అద్భుతంగా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా, కాకపోతే ఉదయం నుంచి వస్తే ఇంకా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 9 గంటల నుంచి వచ్చినట్లయితే మనం చాలా చాలా కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున నెక్స్ట్ టైం అలా రావాలని కోరుకుంటున్నాము. అలాగే మనం ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే పిల్లలు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు. వారందరికి కూడా ప్రత్యేకంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంక చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అన్ని విషయాలు కూడా చాలా చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు పిక్నిక్. ఇంకా మనం పరిచయాలు పెంచుకోవాలి, పరిచయాల గురించి మాట్లాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ త్వరగా రావాలి. అలాగే కమిటీ వారు చక్కటి విందు ఏర్పాటు చేశారు. ఈ విందులో చాలామంది దగ్గరుండి అందరికీ వడ్డించి మంచి సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే సపోర్ట్ చేసుకుంటూ ఇది మనది, మన ఊరు, మన ఆత్మీయ కలయికని ముందుకు పోవాలని, నెక్స్ట్ ఇయర్ మాత్రం అందరూ 9 గంటల లోపు రావాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ thank you, thank you.